బా, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి? ఎక్కడుంది ఈవిడ? Hi madam.
Hello, hi Mahi.
Hi madam.
ఏంటి చాలాసేపు అయిందా? ఎన్ని మిస్ కాల్స్ ఇచ్చావు?
అదేం లేదు మేడం, పర్లేదు.
ఓకే, ఏంటి విషయం చెప్పు, నేను నీకు ఏ విధంగా సహాయపడగలను?
ఏంటి మేడం, వాడు నన్ను మోసం చేసి వాడు పెళ్ళంతా సుఖంగా ఉండాలనుకుంటున్నాడు. వాడిని ఏదో ఒకటి చేయాలి. వీలైతే ఒక ఇరవై సంవత్సరాలు జైల్లో పెట్టాలి. ప్లాన్ చేయండి మేడం, లేదా తన్ను వదిలేసి నాతో ఉండేలా చేయండి. ప్లీజ్ మేడం, ఏదో ఒకటి చేయండి.
Calm down, calm down, slow. ఏంటంత ఆవేశం, అది తగ్గించుకో.
ఆవేశం కాదు మేడం, నేనింత ఆగమైతున్నా అంటే వాడిని ఎంత ప్రేమించినా అర్థం చేసుకోండి.
ఓకే,
వాళ్ళు లేకుండా ఉండలేకపోతున్నాను మేడం. మనీ కావాలంటే నేను ఇస్తాను మేడం.
తర్వాత తీసుకుంటాలే, నీ వాడు నీ దగ్గరకు వచ్చినప్పుడు. రేపు పిలుస్తాను, అప్పుడు రండి. విషయం ఏంటో అక్కడ తేల్చుకుందాం, ఓకేనా?
Okay madam.
Okay, bye. చూడు, అతనికి ఆ అమ్మాయికి ఒక పాప ఉంది. మీరిద్దరూ కలిసి ఆ అమ్మాయిని ఫిజికల్గా, మెంటల్గా చాలా బాధ పెట్టారు. అందుకే మీ ఇద్దరి మీద కేసు ఫైల్ అయింది.
ఏంది మేడం, వాడు నన్ను పెళ్లి చేసుకొని మోసం చేస్తే మీరు వాడికే సపోర్ట్ చేస్తారేంది?
చూడు, నువ్వన్న పెళ్ళి అసలు జరిగిందో లేదో ఎవరికీ తెలీదు. నీ దగ్గర ప్రూఫ్స్ కూడా లేవు. పోనీ మీ అమ్మ నీ మ్యారేజ్కొచ్చిందా? నీ బంధువులొచ్చారా? పోనీ ఎక్కడ జరిగిందో చెప్పు. చెప్పమ్మా, ఏమ్మా నువ్వు చేసావా వాళ్ళ పెళ్ళి?
ఎందుకు? నువ్వు నన్ను బయటకు పిలిచి డబ్బులు ఇస్తానన్నప్పుడే తెలిసింది నీ తరపున ఎంత న్యాయం ఉందో అని.
నువ్వు అతను.
ఎప్పటికీ కాల్స్ చేసుకోకూడదు, ఇద్దరూ అస్సలు కలవకూడదు. మళ్ళీ మీరు ఆ అమ్మాయిని ఏడిపించడం జరిగితే ఈసారి మీరిద్దరూ జైలుకే. రా, ఇక్కడ సైన్ చేసి మీరిద్దరూ బయలుదేరండి. Sign here. ఏంటమ్మా చూస్తున్నావు? సైన్ చేయి. నీ కూతురు అడ్డదారులు తొక్కినప్పుడే బుద్ధి చెప్పు ఉండాల్సింది.
ఆ రోజు కేసు వద్దంటే వినలేదు. చూసావా, ఈరోజు నీ బతుకు ఆగం చేసిండు.
నాశనమైపోతారు.
Thanks madam,
Thanks madam.
Me మేలు మర్చిపోలేం.
Yo welcome.
Thank you madam.
Okay
Thank you madam.
Okay, ఈ పేపర్స్ మీరు సైన్ చేయండి. ఇక నుంచైనా బుద్ధిగా ఉండండి, మళ్ళీ ఇది రిపీట్ చేయకండి.
Okay madam. అలాగే మేడం.
రైట్, నువ్వు కూడా సైన్ చేయమ్మా. Okay
Thank you madam, thank you very much.
Thank you madam.
okay, thank you.
okay, take care.
Okay madam.
ఎందుకు బావా ఇంత మోసం చేసినావు?
నేను నిన్ను మోసం చేయలేదు, నీ చేతిలో మోసపోయాను. ప్రేమ అనే అబద్ధంతో మోసం చేసావు.
ఏంది, నేను మోసం చేసినానా? ఆ మాట అనడానికి సిగ్గులేదా నీకు?
సిగ్గు అది ఎప్పుడో పోయిందే. ఫస్ట్ టైం నేను చూసినప్పుడు, నీతో తిరిగినప్పుడు, నీతో పడుకున్నప్పుడు, నీతో తింటున్నప్పుడు, తాగినప్పుడు అప్పుడే పోయిందే.
అంటే నేను తప్పు చేసినా అంటావా?
ఎస్, నువ్వు తప్పు చేసి నాతో కూడా చేయించావు. నిన్ను చూడటం తప్పు, నీతో మాట్లాడటం తప్పు, నీతో కలిసి ఉందాం అనుకోవడం తప్పు. ఇలా తప్పు మీద తప్పు చేయించావు, నువ్వు చేశావు.
ఆపు. నా జీవితాన్ని అర్పించడం తప్పు, నిన్ను పెళ్లి చేసుకున్నాడు తప్పు, పెళ్లి చేసుకుని నీతో కాపురం చేస్తున్నానని భ్రమలో బతికిన చూడు, అదే నేను చేసిన తప్పు. బాగా బుద్ధి చెప్పినావు. నీ పెండ్లం ఎక్కువని బిడ్డెక్కువని నన్నొక వేచ కంటే హీనంగా తీసి పాడేసిన చూడు, అప్పుడే అర్థమైపోయింది.
ఏమర్థమైంది నీకు? ధర్మేచ మోక్షేచ నాతి చరామి అనే మంత్రాలతో ముందు తనకి తాళి కట్టాను. జీవితంలో ఏది తప్పినా ధర్మం తప్పనని తనతో న్యాయంగా ఉన్నాను. నిన్ను సంతోషంగా చూసుకున్నాను. కానీ నీకు ద్వేషం, ఈర్ష ఎప్పుడైతే వచ్చాయో అప్పుడే అందరి జీవితాల్ని సంక నాకించేసావు. ఆ రోజు పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి హ్యూమన్ రైట్స్ ఆఫీస్ వరకు నువ్వు వాడిన డ్రామాలు అంతా ఇంత కావే. నన్ను ఎన్ని రకాలుగా దెబ్బ కొట్టాలని చూసావు. ఎస్ఐని, లక్కీ మ్యామ్ని, ఇంకా ఎంతమంది కలిసి ఉంటావే?
ఎస్, కలిసిన నిన్నెన్ని విధాలుగా సొంతం చేసుకోవాలో అన్ని విధాలుగా ట్రై చేసిన తప్ప.
అందుకే అన్ని విధాల దూరం చేసుకున్నావు. అయినా ప్రేమ ఎప్పుడు త్యాగాన్నే కోరుతుందంటారు. మరి నా మీద నీకున్న ప్రేమ ద్వేషం, పగ, కుట్రగా మారింది. ఆ క్షణమే నేను ఆలోచించాను. నెక్స్ట్ డేనే లక్కీ మ్యామ్ని కలిశాను. నా బాధ అర్థమైంది కదా మేడం? ఎలాగైనా మీరే హెల్ప్ చేయాలి. మనకి మన సంబంధానికి ఉన్న ప్రతి ప్రూఫ్ని అరెస్ట్ చేసుకుంటూ వచ్చా. నువ్వు మోసం చేయాలనుకున్నావు, కానీ నేను మోసం చేసేసా. నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాను. నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. ముందు వదిన దగ్గరికి వెళ్ళు. అక్కడి నుంచి మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద దాని మీద కేసు పెట్టు. అదే చెప్పింది సరిగ్గా అక్కడి నుండి హ్యూమన్ రైట్స్కి వెళ్ళండి.
ఓకేనా? నువ్వు అనుకున్నది నేను చేశాను. చర్యకు ప్రతి చర్య అంతే.
అందుకే నీలాంటి మొగాల్ని నమ్మకూడదంటారా?
అవునే, నీలాంటి ఆడవాళ్ళు ఉన్నంత వరకు నాలాంటి మగవాళ్ళు వీధికొకళ్ళు కాదు కాదు ప్రతి ఇంటికి ఒకళ్ళు తయారవుతారు. వాళ్ళని మీలాంటి ఆడవాళ్ళు తయారు చేస్తారే.
అంతేనా?
అంతే. ఇక నుంచి నీ ప్రపంచం వేరు, నా ప్రపంచం వేరు. ఎప్పటికీ నీ మొహం చూడను.
అంటే శాశ్వతంగా వదిలేస్తున్నావా?
వదులుకున్నంత ఈజీ కాదే మళ్ళీ కలవడం. Good bye.
కొంచెం తిను తల్లి, ఇంకొంచెం తిను, నా తల్లి కదా.
హాయ్ తల్లి.
మ్మ్.